నమస్తే sir, welcome to political debate. Sir, Raja Singh అసలు గొడవ ఏంటి సార్? రాజాసింగ్ గతంలో కూడా వాళ్ళ పార్టీ నాయకులను ఉద్దేశించి ఎన్నో వ్యాఖ్యలు చేశాడు. ఇంకోటి రీసెంట్గా ఒక లెటర్ కూడా హైకమాండ్కి రాసినట్టు తెలుస్తుంది. ఇక్కడ లోకల్ నాయకుల, లోకల్ లీడర్స్ మాట వింటే బీజేపీ ఇక్కడ పతనం అయిపోతుంది, మీరు సెంట్రల్ వాళ్ళ మాట వింటేనే బాగుంటుంది అన్నట్టుగా ఒక లెటర్ రాశాడు. ఇంకోటి అసలు దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంది? అసలు ఈయనకి ఇక్కడ పార్టీ నాయకులతో ఏమైనా గొడవలు ఏమైనా నడుస్తున్నాయా? వాళ్ళ మీద ఏమైనా కోపం ఉందా ఈయనకి?
రాజాసింగ్ చాలా కాలం నుంచి కూడా అసంతృప్తితో ఉన్నాడు. చాలా స్థాయిలో ఆయన విరుచుకుపడేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ ఉండేటటువంటి స్టేట్ లీడర్షిప్ తనను పట్టించుకోవటం లేదనేటటువంటి ఆగ్రహం. తర్వాత ఆయన కొంచెం అగ్రెసివ్ హిందుత్వ, అంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు హిందుత్వవాదులే అయినప్పటికీ ఈయనకు ఉండేటటువంటి ఫిలాసఫీ ఇంకా చాలా అగ్రెసివ్గా ఉంటుంది, తీవ్రమైనటువంటి వాదనలు చేపట్టే వ్యక్తి. అందువల్ల పార్టీ ఎదుగుతున్నటువంటి దశలో ఇతనికి కీలకమైనటువంటి పాత్ర ఇస్తే కనుక ఇబ్బంది పడతాము జనరల్గా అనేటటువంటి ఒపీనియన్ తోటి దాదాపు రాష్ట్ర స్థాయి నాయకత్వం ఈయన పక్కన పెట్టింది. అందువల్ల ఆయన ఇప్పుడు అంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నియామకం జరుగుతున్నటువంటి నేపథ్యంలో లోకల్ లీడర్షిప్ మాటల్ని, అభిప్రాయాల్ని పరిగణనలో తీసుకుని వెళ్ళిచ్చే నివేదికలను కాకుండా హైకమాండే సొంతంగా అసెస్ చేసుకుని జాతీయ స్థాయిలోనే సెలక్షన్ అనేటటువంటిది నిర్ణయం తీసుకోవాలంటూ చేశారు. ఇటీవల కాలంలో ఆయన ఇక్కడ రాష్ట్ర నాయకుల మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యమంత్రితో కలిసి మీటింగుల్లో పాల్గొంటున్నారు, రహస్యంగా ఆయన కలుస్తున్నారు, ఒక రకంగా లోపాయికారిగా కుమ్మక్కు అవుతున్నారు. దానివల్ల భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకి ఇబ్బంది అవుతుందంటూ కూడా రాశారు. ఓవరాల్గా ఏం చెప్పినా ఆయన పార్టీ ఇక్కడ లోకల్ లీడర్షిప్ మీద తనకు ఉండేటటువంటి అక్కసు లేదా ద్వేషము, ఆగ్రహం ఏదేమైనా దానిని కంప్లైంట్ల రూపంలోనే పార్టీ మంచికి అనే ఉద్దేశంతో హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తున్నారు. కానీ ఈయన అభిప్రాయాల్ని వాళ్ళు అంటే లోకల్ లీడర్షిప్ యొక్క అభిప్రాయాలను తెలుసుకోకుండా, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోకుండా, ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ యొక్క ఒపీనియన్స్తో సంబంధం లేకుండా హైకమాండ్ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఎవరు ఎలా పనిచేస్తున్నారనేది తెలుసుకోవాలన్నా, ఎవరికి ఎటువంటి ఆశలు ఉన్నాయని తెలుసుకోవాలన్నా కూడా రాష్ట్ర అధ్యక్షుడి నియామకానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునేందుకు ఇక్కడ ఉండేటటువంటి నాయకులతో, కీలకమైన నాయకులతో చర్చించక తప్పని అనివార్యత ఉంటుంది. అయితే దానిని దృష్టిలో పెట్టుకోకుండా ఆయన తనకు ఉండేటటువంటి ఒక అక్కసును వెల్లడించే విధంగానే లెటర్లు రాస్తున్నాడని చెప్పుకోవాలి.
ఇంకోటి, ఇక్కడ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిని ఎన్నుకునే విషయంలో కూడా కొంచెం చర్చ నడుస్తుంది. మరి ఎవరిని ఎన్నుకుంటారు వీళ్ళు, ఈ రేస్లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
అంటే ఇప్పటికే నియామకం జరగాల్సి ఉంది. అయితే చాలా ఈక్వేషన్స్, ఎందుకంటే telangana లో కాంగ్రెస్ పార్టీ ఎంత ఒత్తిడిలో ఉంటుందో మంత్రివర్గం కానీ లేదా పదవుల విషయంలో భారతీయ జనతా పార్టీ కూడా అంతటి తీవ్రమైన ఒత్తిడి ఉంది. ఎందుకంటే ఇక్కడ హోప్స్ బాగా పెరిగినాయి. telangana లో భారతీయ జనతా పార్టీ బాగా బలపడుతుంది అనే హోప్స్ పెరగడం, ఒకవైపు ఏమో బీఆర్ఎస్, ఇంకోవైపు ఏమో కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ.
మొన్న ఎలక్షన్స్.
అంటే త్రిముఖ పోరు ఉంటుంది అనే నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికయ్యేటటువంటి మొన్నటి వరకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ని ఇగ్నోర్ చేస్తూ బీఆర్ఎస్తో ఫైట్ అన్నట్టుగా వెళ్ళేవారు. కానీ ఇప్పుడు అటు బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ తోటి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ తోటి పోరాటం చేస్తూ పార్టీని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత అధ్యక్షుడికి ఉంటుంది. సామాజిక సమీకరణలు ఉంటాయి. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ బలమైనటువంటి నాయకుడి కోసం అన్వేషణ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కిషన్ రెడ్డి కొనసాగుతున్నారు. కిషన్ రెడ్డి మధ్యవాది కింద లెక్క, ఏదంటే ఆపద్ధర్మం అంటారు చూసారా, ఏదైనా సంక్షోభం వచ్చినప్పుడు సీనియర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని అక్కడ కూర్చోబెట్టి ఆ తాత్కాలికమైనటువంటి కాల వ్యవధి టైం బీయింగ్ కింద వాడుతూ ఉంటారు. అప్పటికే ఆయన మంత్రివర్గంలో, కేంద్ర మంత్రివర్గంలో ఉన్న వ్యక్తి అయినా కూడా బండి సంజయ్ని తప్పించిన తర్వాత ఎవరు ఆల్టర్నేటివ్ అంటే చాలామంది వచ్చారు. ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు కాదు, ఆ ఈటల రాజేందర్ మీద కొంత వ్యతిరేకత ఏంటంటే ఇమీడియట్గా పదవి ఎలా ఇచ్చేస్తారు, పార్టీలోకి వచ్చి వెంటనే ఆ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎలా ఇస్తారు, ఐడియాలజీ పరంగా కానీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళని కాదంటూ అనే విమర్శ రావడంతో తాత్కాలికంగా ఈయన్ని పెట్టారు. అప్పటి నుంచి ఆయన ఏదో ఎదురుతున్నారు కానీ ఆయన అగ్రెసివ్ పోరాటం చేసేసి పార్టీకి సంబంధించినటువంటి కొత్త చైతన్యాన్ని తీసుకొచ్చేటటువంటి నాయకత్వం కాదు కిషన్ రెడ్డి. అందువల్ల ఆయన ఎప్పుడు టైం బీయింగ్గానే చూస్తున్నారు. ఇప్పుడు ఒక 2-3 ఏళ్ల కాలానికి నియమించేటటువంటి సందర్భంలో ఖచ్చితంగా రకరకాల ఈక్వేషన్స్, ఎందుకంటే మహిళా కోటాలో వెళ్ళాలంటే డీకే అరుణ చాలా కాలం నుంచి ఎదురు చూస్తుంది, జాతీయ కార్యవర్గంలో కూడా ఆమె ఉన్నారు. ఇంకా గతంలో చూస్తే కనుక బండి సంజయ్ ఈ టైంలో చాలా పార్టీ చాలా అగ్రెసివ్గా జిహెచ్ఎంసీలో అయితే చాలా అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్కు చుక్కలు చూపిస్తూ చాలా ప్రధానమైనటువంటి పార్టీగా పోటీపడి హైదరాబాద్లో చాలా సీట్లు సంపాదించడము, తర్వాత ఆయన పాదయాత్రలతోటి భారతీయ జనతా పార్టీని చాలా రూరల్ ప్రాంతాల్లో కూడా బలమైనటువంటి పార్టీగా ముద్ర వేశారు. ఐడియాలజీని కానీ డి అంటే డి అనుకోవడం కానీ ఏదైనా బండి సంజయ్ నిరూపించుకున్నాడు. ఇంకా ఈటల రాజేందర్ ఉద్యమ నేపథ్యం నుంచి తనకిస్తే కనుక ఖచ్చితంగా పార్టీకి పునరుత్తేజన కల్పిస్తాము, అధికారంలోకి ముందుకెళ్తాము, అప్పట్లో ఉండేటటువంటి ఉద్యమ స్థాయిలో ఉండేటటువంటి అన్ని వర్గాలు కలిసి వస్తాయి. ఇప్పుడు బీఆర్ఎస్ బలహీనపడింది, అందువల్ల ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకి బీజేపీకి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు అండగా ఉండాలంటే తనను ఎంచుకుంటే ఉద్యమంతో ముందుటి నుంచి మన పెనవేసుకున్నటువంటి తన నేపథ్యం అనేది భారతీయ జనతా పార్టీకి చాలా బలమైనటువంటి ప్రాతిపదికను నిర్మిస్తుంది. అందువల్ల తనకివ్వాలని ఈటల రాజేందర్ కోరుకుంటున్నాడు. ఆయన బీసీ. ఇప్పుడు బండి సంజయ్ని మళ్ళీ తీసుకొచ్చి పెడితే బాగుంటుంది అనే వాదన భారతీయ జనతా పార్టీలోనే వ్యక్తమవుతుంది. మధ్యలో అవకాశం వస్తే తాను కూడా ఉన్నానంటూ ఈయన అరవింద్, ధర్మపురి అరవింద్ పోటీ పడుతున్నాడు. ఇక అంటే మహిళా కోటాలో తీసుకుంటారా? ఇక్కడ ఆల్రెడీ రెడ్డిస్ ఉంది కనుక డీకారుని రెడ్డి సామాజిక వర్గం నుంచి ఉంటుంది కనుక అది తీసుకుంటారా?
ఛాన్స్ ఉంటుంది.
లేదంటే బీసీలకు సంబంధించినటువంటి నేపథ్యం, బీసీల నాయకత్వం కావాలనుకుంటే మళ్ళీ బండి సంజయ్ని తీసుకురావడము, లేదంటే ఈటల రాజేందర్కి ఇచ్చిన వాళ్ళకి ఏమి ఈక్వేషన్స్ సరిపోతాయి. మధ్య మార్గంగా అసలు పాత కాపుల్ని ఎంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా బండి సంజయ్కి కూడా మళ్ళీ అవకాశం వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. అయితే ఆయన మాత్రం నేను పోటీలో లేను, నాకు కేంద్ర మంత్రి పదవి బాగానే ఉంది అంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నుకునేటటువంటి వ్యక్తి చాలా సుదీర్ఘమైనటువంటి పోరాటానికి సిద్ధం కావాలి. ఇమీడియట్గా చూస్తే కనుక తర్వాత వచ్చేటటువంటి local body elections, local body తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, వీటన్నిటిలోని ఎదురెదుతూ పోరాటం చేయాలి. భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా బీఆర్ఎస్ను వెనక్కి తోస్తూ సెకండ్ ప్లేస్కి రావాల్సిన బాధ్యతని తీసుకురావాల్సిన బాధ్యత ఇప్పుడు నాయకత్వం చేపట్టే వాళ్ళకి ఉంటుంది. తర్వాత 2028 ఎన్నికల నాటికి పార్టీని రాష్ట్ర స్థాయిలో ధీటైనటువంటి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా తయారు చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అందువల్ల రకరకాల ఈక్వేషన్స్ చూసుకున్న తర్వాత తమకి ఏ సామాజిక వర్గంలో గట్టి మద్దతు లభిస్తుంది, ఏ సామాజిక వర్గ ప్రాతినిధ్యానికి పెద్దపీట వేస్తే కనుక పార్టీ బలంగా జనంలోకి వెళుతుంది అనే లెక్కలు వేసుకున్న తర్వాతే అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అందుకనే ఇప్పటికే అనేక దఫదఫాలుగా చర్చలు అయితే నడిచాయి. ఇక్కడ ఉండేటటువంటి నాయకత్వాన్ని మాట్లాడారు. తర్వాత రఘునందన్ రావు సైతం ఆశిస్తున్నాడు, ఈటల రాజేందర్ కూడా కలిశాడు. బండి సంజయ్ అయితే ఆల్రెడీ ఇతని వర్కింగ్ నేచరు, స్టైలు తెలుసు. డీకేఆర్ ఎప్పటి నుంచో కాంగ్రెస్ హైకమాండ్ తోటి టచ్లో ఉన్నారు. కిషన్ రెడ్డి అయితే ఈ బాధ్యత ఎప్పుడు తప్పుకుంటే అప్పుడు తనకి అంటే తన కేంద్ర మంత్రి పదవి చేసుకుందామని. ఎందుకంటే పార్టీని ఆయన ఎందుకంటే ముందుకు తీసుకెళ్లే అవకాశం లేదు. మధ్య మార్గంగా వీళ్ళు ఎవరూ కాకుండా ఒక న్యూట్రల్ క్యాండిడేట్ అనుకుంటే మళ్ళీ పాత వాళ్ళే రంగంలోకి వచ్చేటటువంటి లక్ష్మణ్ లాంటి వాళ్ళు రంగంలోకి వచ్చే అవకాశం ఉంది. కానీ లక్ష్మణ్ లాంటి వాళ్ళు ఎంతవరకు పార్టీని ముందుకు తీసుకెళ్తారు అనేటటువంటిది ప్రశ్నార్థకం. ఎందుకంటే అంత అగ్రెసివ్ పోరాట పంతాలు ఏమి కనిపించవు బీసీ అయినప్పటికీ. అందువల్ల ఇది మనకి మ్యూజికల్ చైర్ లాగా ఎవరు కూర్చుంటారనేది తెలియనటువంటి పరిస్థితిలోనే తిరుగుతూ ఉంది, సీట్ చుట్టూ తిరుగుతున్నారు. అయితే అదే అధిష్టానం మాత్రం ఈసారి telangana రాష్ట్రంలో అధికారం తెచ్చుకోవడమే అధికారానికి లక్ష్యం దిశలో ఎవరైతే ఫోర్స్ఫుల్గా పోరాడగలరు అనేటటువంటి వ్యక్తిని చూసుకునే ఈసారి స్థానం కేటాయించేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి.